హలో అండి, నమస్తే. ఇది వచ్చేసి శ్రావణ మాసంలో లాస్ట్ శుక్రవారం తీసిన వీడియో అండి. ఇంకా ఆ రోజు అయితే మా ఆయనకు ఆఫీస్ ఉన్నింది, అందుకే పొద్దున్నే లేచి క్యారియర్ చేస్తున్నాను మా ఆయన కోసం అయితే. ఆ రోజు శుక్రవారం కదండి, నాకైతే కొన్ని పనులు ఉంటాయి, పూజ అవన్నీ చేసుకోవాలి కదా అన్నట్లు ఏదైనా సింపుల్గా అయిపోయే వంట చేద్దాంలే అని చెప్పి త్వరగా అయిపోయే వంట చేస్తున్నాను. చపాతీ ఇంకా ఆలు టమాటా కర్రీ చేస్తున్నానండి. ఆలు టమాటా కర్రీ అంటే మసాలా కర్రీ కాదు, కొంచెం ఫ్రై లాగానే ఉంటుంది. ఏమంటే దీనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయము, ఇంకా ఇందులో మసాలా ఏది యాడ్ చేయమన్నమాట. ఓన్లీ స్టవ్ పైన ఒక పెనం పెట్టేసుకొని అందులో రెండు మూడు స్పూన్ల దాకా నూనె వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని అది ఫ్రై చేసుకున్నాక కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకొని అందులో తగినంత ఉప్పు, కాస్త పసుపు వేసుకొని అది టమాటా ముక్క మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టుకున్న ఆలుని వేసుకోవాలి. ఆలు కూడా మెత్తగా స్మాష్ చేసుకొని వేసుకోవాలండి. ఆలు వేసుకున్నాక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. అంతేనండి, ఆలు టమాటా ఫ్రై అయితే రెడీ అయిపోయినట్లే. ఇంకా మా ఆయన అయితే ఆ రోజు క్యారియర్కి జ్యూస్ కావాలని చెప్పాడు, అంటే మార్నింగ్ టిఫిన్ కోసము. మేము ఈ మధ్య డైటింగ్ స్టాప్ చేసామనుకోండి, కానీ ఎప్పుడో ఒకసారి వారానికి ఒకసారి అలా జ్యూస్ తాగుతూ ఉంటాము. మరి అలా జ్యూస్ తాగినామని డైటింగ్ చేస్తున్నామని కాదు, జ్యూస్ తాగుతాము, మరి అన్నీ తింటూ ఉంటాము. అప్పుడు మేము త్రీ మంత్స్ కంటిన్యూగా డైటింగ్ చేసాం కదా, మధ్యలో ఇంకా కంటిన్యూగా టిఫిన్ తినకుండా రోజు జ్యూస్ తాగుతూనే ఉన్నాము. ఒకేసారి స్టాప్ చేయాలంటే కష్టమే అవుతుంది కదా అన్నట్లు ఇట్లా వారానికి ఒకసారి జ్యూస్ చేసుకొని తాగుతూ ఉంటాము. అప్పుడు మేము డైటింగ్లో ఉన్నప్పుడు మార్నింగ్ జ్యూస్ తాగుతూ ఉన్నాం కదా, మధ్యాహ్నం వచ్చేసరికి ప్రోటీన్, ఫైబర్ ఉండే ఫుడ్ తీసుకుంటూ ఉన్నాము. స్నాక్స్ అయితే పెసులో, రాజ్మాన ఏదో ఒకటి తీసుకుంటూ ఉన్నాం కదా. కానీ ఇప్పుడు అలా కాదండి, మార్నింగ్ వారానికి ఒకసారి జ్యూస్ తాగుతాం మార్నింగ్ అయితే, కానీ టిఫిన్ కూడా తింటాం ఒక్కోసారి జ్యూస్ తాగినప్పుడు. మా మధ్యాహ్నం అయితే వైట్ రైస్ తింటాం, అన్నీ తింటున్నాము. జ్యూస్ ఏమంటే మాకు అలవాటు కొంచెం కొంచెం మానేయడానికి అలా చేసుకుంటూ ఉన్నాం, అంతేనండి. ఇంకా ఆ రోజు మా ఆయన క్యారియర్కి అయితే చపాతీ, ఆలు టమాటా కర్రీ, ఇంకా కీరకాయ జ్యూస్ పెట్టించేసాను. ఇంకా మా ఆయన అయితే ఆఫీస్కి కూడా వెళ్ళిపోయాడండి. ఇంకా తర్వాత మా లక్కీని లేపేసి రెడీ చేసేసి చపాతీ చేయించాను, తింటూ ఉన్నాడు. మామూలుగా అయితే నేను అనుకున్నది ఏంటంటే ఆ శుక్రవారం కదా, ఇంకా పొద్దున్నే లేచేసాను, ఇంకా టిఫిన్ మా ఆయన క్యారియర్ చేసేసాను, ఇంకా నేను పూజ చేసుకుందాంలే అనుకున్నాను. కానీ ఏమైందంటే మా ఆయన ఆఫీస్కి వెళ్ళకముందే మా లక్కీ నిద్ర లేచాడనమాట. నిద్ర లేచాడంటే ఇంకా నాకు పని అవ్వదండి, అస్సలు అవ్వదు పని. ఇంకా వాడితోనే ఉండాలన్నమాట. వాడికి స్నానం అంట, వాడి స్నానం చేపియాలంటే వాడిని ఇంకా బతిమిలాడుకోవాలి, స్నానం చేపిస్తారా స్నానం చేపిస్తారా అని చెప్పి. ఇంకా నాకైతే మా లక్కీతోనే సరిపోయింది టైం అంతా. ఇంకా మా ఆయన అయితే మా లక్కీ క్యారియర్ కోసము స్వీట్ దోశ వేపిమని చెప్పాడు. స్వీట్ దోశ అంటే గోధుమ పిండిలో బెల్లం వేసి చేస్తారని చెప్పాను కదా ఒకసారి, అదేనండి స్వీట్ దోశ అంటే. అది మా లక్కీకి ఇష్టం అనమాట. సరే అని మా లక్కీని అడిగాను అనమాట, దోశ కావాలంటే వద్దంట, వాడికి పాస్తా కావాలని చెప్పాడు. సరే వాడు అడిగాడు కదా అని పాస్తా చేయించాను క్యారియర్కి. ఇంకా మా లక్కీని అయితే స్కూల్లో వదిలిపెట్టి వచ్చేసాను. ఇంకా వస్తూనే స్టార్ట్ చేసుకున్నాను పూజ అయితే. ఇంకా ఆ రోజు లాస్ట్ శుక్రవారం కదా, నేను పొద్దున్నే చేసుకోవాలి పూజ అనుకున్నాను కదా. కానీ ఏమో అండి, ముందే అనుకునేట్టు జరగవు అనుకుంటా. నేను ముందే అనుకున్నాను కదా పొద్దున్నే పూజ చేసుకోవాలని, కానీ అది కుదరలేదు. ఇంకా మా లక్కీని స్కూల్లో వదిలిపెట్టి వచ్చాక పూజ చేసుకుంటున్నాను. ఇది కూడా నా మంచికే అనుకోండి. ఏమంటే పొద్దున్నే చేసుకోవాలనుకోండి కొంచెం టెన్షన్తో చేసుకోవాల్సి వస్తుంది. ఏమంటే మా లక్కీని రెడీ చేయాలి, స్కూల్ టైం టైం అయిపోతుంది అన్నట్లు ఉంటుంది. అదే నా పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాక, అంటే మా లక్కీని స్కూల్లో వదిలిపెట్టి వచ్చాక అవన్నీ కంప్లీట్ చేసుకున్నాకనే పూజ చేసుకున్నాను అనుకోండి ప్రశాంతంగా, అప్పుడు ఏ టెన్షన్ ఉండదు కదా, ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఇంకా ఆ రోజు అయితే దేవుని దగ్గర కొబ్బరికాయ కొట్టానా. ఆ కొబ్బరికాయ ఎప్పుడుదంటే మా ఆయన వరలక్ష్మి వ్రతం రోజు తీసుకొని వచ్చాడండి. అది అప్పటి నుంచి నేను కొట్టలేదనమాట, అలానే ఉండింది. సరే ఈరోజు కొడదాం, లాస్ట్ శుక్రవారం కదా అని అన్నట్లు కొట్టానమాట. అదేమైందంటే ఆ టెంకాయలో కొంచెం అంటే కొంచెం కూడా నీళ్లు లేవండి, ఒక చుక్క కూడా లేవు. నాకు కాసేపు అర్థం కాలేదనమాట, ఎందుకు లేవు ఇందులో నీళ్ళు అని అనుకున్నానా. తర్వాత అర్థమైంది, ఆ టెంకాయ తెచ్చి చాలా రోజులు అయిపోయింది కదా, అందులో నీళ్ళన్నీ నిమిరిపోయినట్లుండాయి అనుకున్నాను. కానీ నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. తర్వాత నేనైతే ఇందులో రోజు నీళ్లు పోసేసి ఇందులో పూలు పెట్టేసి గుమ్మం దగ్గర పెట్టేస్తానండి. మామూలుగా అయితే నేను రోజు పెడుతూ ఉంటాను, ఏమంటే వీడియో తీయను కదా, ఈరోజు మీకు కూడా చూపిద్దాం అన్నట్లు వీడియో తీసి చూపిస్తున్నాను. మేము చిన్న కుండీని ఎక్కడ తెచ్చుకున్నామంటే కాణిపాకంలో తెచ్చుకున్నామండి. ఒకసారి కాణిపాకం పోయినప్పుడు అక్కడ తెచ్చుకున్నామన్నమాట. అప్పటి నుంచి ఇందులో నీళ్లు పోసి పూలు వేసి పెడుతూ ఉంటాను. ఇంకా ఇక్కడైతే మా లక్కీ కోసము టమాటా రసం చేద్దామని టమాటా రసం చేస్తున్నానండి. ఏమంటే మాకైతే చపాతీ ఆలు కర్రీ ఉంది కదా, ఇంకా మా లక్కీ అయితే పొద్దున్న చపాతీ తిన్నాడు కదా, మళ్ళీ మధ్యాహ్నం దేనికిలే అని చెప్పి ఇంకా మధ్యాహ్నంకి అన్నం రసం చేస్తున్నాను మా లక్కీ కోసం. ఇంకా తర్వాత నా కోసం జ్యూస్ చేసుకున్నాను కదా పొద్దున్నే, మా ఆయనకు చేసినప్పుడు నేను కూడా చేసుకున్నాను. అది ఇప్పుడు తాగుతున్నానండి. నా పని అంతా కంప్లీట్ చేసుకొని ఇప్పుడు కూర్చొని తాగుతున్నాను. ఇంకా ఏమంటే నా మొబైల్ చూసుకుంటూ వీడియోస్ చూసుకుంటూ కూర్చొని తాగుతున్నాను. మామూలుగా అయితే నా మొబైల్లోనే అండి వీడియోస్ తీసుకుంటూ ఉండేది ఎప్పుడు నేను. ఏమంటే ఆ రోజు నా మొబైల్లో స్టోరేజ్ ఫుల్ అయిపోయిందనమాట, వీడియోస్ పట్టడం లేదు. ఏ వీడియో తీసినా స్టోరేజ్ ఫుల్ అని వస్తుంది. మా ఇంట్లో అయితే ఇంకో మొబైల్ ఉండింది, మా ఆయనది పాతది. ఇంకా ఆ మొబైల్లో వీడియోస్ తీసుకుంటున్నాను ఇప్పుడైతే, ప్రజెంట్ ఇప్పుడు తీసుకున్నాను. ఇంకా ఫ్యూచర్లో ఎలా ఉంటుందో తెలియదు. ప్రజెంట్ తీసుకొని ఆ వీడియోస్ని ల్యాప్టాప్లో స్టోర్ చేసుకొని నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు నా మొబైల్లోకి పంపించుకుంటున్నాను. నేను అక్కడికి నా మొబైల్లో ఉన్న పాత వీడియోలు డిలీట్ చేసుకుంటూ ఉంటానండి. కానీ ఎందుకో తెలియదు, కొన్ని రెండు మూడు వీడియోలు ఎక్స్ట్రా వస్తే చాలు స్టోరేజ్ ఫుల్ అని వచ్చేస్తుంది. అక్కడికి నా మెమొరీ కార్డు, నా మొబైల్లో ఉన్న మెమొరీ కార్డులో కూడా పంపించుకుంటాను. కానీ అది ఎందుకు స్టోరేజ్ ఫుల్ అనే వస్తూ ఉంటుంది. అందుకేనండి ఈ మధ్య నా మొబైల్లో ఉన్న వీడియోస్ని కూడా ల్యాప్టాప్లోకి పంపించేస్తున్నాను. నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ వీడియోస్ని మళ్ళీ పంపించుకుంటున్నాను నా మొబైల్కి. ఏమంటే ఎడిట్ చేసుకోవాలి కదా వీడియోస్ని అన్నిటి నా మొబైల్లోనే. నాకు ఈ ఆప్షన్ తప్ప వేరే ఆప్షన్ లేదనమాట. నాకైతే డైరెక్ట్గా ల్యాప్టాప్లోనే ఎడిట్ చేసుకోవాలని చాలా కోరిక అనమాట. అంటే చూసుకుంటూనే ఉంటాను ఎలా ఎడిట్ చేసుకోవాలి ల్యాప్టాప్లో అని చెప్పి. కానీ ఏమంటే ఏ సాఫ్ట్వేర్ వేస్తే ఏ వైరస్ వస్తుందో అన్నట్లు ఏ సాఫ్ట్వేర్ని ఇన్స్టాల్ చేయలేకున్నాను. ఇంక నాది ఎప్పుడు ఉండేదే లేండి. ఇంకా తర్వాత ఇక్కడేమో నేను నా దగ్గర కొన్ని నా పాత డ్రెస్సులు ఉన్నాయన్నమాట. ఆ డ్రెస్సులు కొంచెం చినిగిపోయి ఎక్కడైనా కొంచెం డ్యామేజ్ అయి ఉన్నాయి. అవి ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నానండి స్టిచ్ చేసుకోవాలి స్టిచ్ చేసుకోవాలని చెప్పి అనుకుంటూ కుదరడం లేదని చెప్పి ఒకసారి ఏం చేశానంటే అవన్నీ కనపచ్చినప్పుడల్లా ఒక బ్యాగ్ పెట్టేశాను, ఒక కటిల్ బ్యాగ్ పెట్టేశాను. అది ఇప్పుడు కుదిరిందనమాట. ఎప్పుడు కుడదామన్నా టైం కుదరలేదు, ఇప్పుడు కుదిరింది. సరే ఇప్పుడు టైం ఉంది కదా అన్నట్లు అవి స్టిచ్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఆ డ్రెస్సులు కుట్టుకుంటూనే ఉంటే ఆ టైం అలానే అయిపోతూ ఉంటుంది. ఏమంటే మా లక్కీ స్కూల్ టైం కూడా అయిపోతుంది అనమాట, పిలుచుకొని వచ్చే టైము. ఇంకా మధ్యలో వంట కూడా చేయాలి కదా. ఇంకా రసంకి అయితే ఉడకబెట్టేసాను, ఇందాక చూపించాను కదా. ఆ టమాటాలు స్టవ్ పైన పెట్టేటప్పుడే పక్కన చింతపండు కూడా నానబెట్టి పెట్టినాను. ఇంకా తర్వాత టమాటా అయితే చల్లగా అయిపోయింది. అందులో చింతపండుని కలిపేసి బాగా పిసికేసి టమాటా పిప్పినంత పక్కన పడేసాను. తర్వాత అందులో కొంచెం నీళ్లు వేసేసి తగినంత ఉప్పు, పసుపు, ఇంకా కొద్దిగా రసం పొడి కూడా వేసి బాగా కలిపేసాను. ఫైనల్గా అందులో తిరువాత కూడా పెట్టేశాను. తిరువాత పెట్టేసిన తర్వాత దాన్ని అయితే గిన్నెలోకి తీసేసుకొని దానిపైన కొంచెం కొత్తిమీర వేసేసి ఇంకా తర్వాత అదే కుక్కర్లోనే ఇంకా మా లక్కీ కోసం అన్నం చేద్దామని చెప్పి అన్నం పెట్టేస్తున్నాను. మామూలుగా అయితే మేము రోజు చేసుకునే బియ్యం వేరనమాట, ఇది వేరు. మేము రోజు చేసుకునే బియ్యం అయితే ఎలా ఉంటాయంటే కొంచెం కరెక్ట్గా కొలత వేసాను అనుకోండి, కరెక్ట్గా అవుతుందన్నమాట అన్నము. ఇది అలా కాలేదన్నమాట ఆ రోజు. ఏమంటే చాలా మెత్తగా అయింది అన్నము. నేను చేసిన నేను రోజు చేసే కొలతకి నేను అలానే వేసాను, రోజు వేసే కొలతనే వేసాను. కానీ చాలా మెత్తగా అయింది అన్నం అయితే. కానీ రసంలోకి అయితే చాలా బాగుంటుంది. మనం చిత్రాన్నం చేసుకున్న, పులిహోర చేసుకున్న అంత సెట్ అవ్వదు అనమాట. అంటే మా ఆయన బియ్యం అయిపోయాయని కొత్త బియ్యం తీసుకొని వచ్చాడు కింద సూపర్ మార్కెట్లో. అంటే శాంపుల్కి మాత్రమే తీసుకొచ్చాడు, ఒక కేజీ మాత్రమే తెచ్చాడు. అవి మనకు అర్థం అవుతుంది కదా అన్నం ఎలా అవుతుందో అన్నట్లు. అవి చేసి చూస్తే చాలా మెత్తగా అవుతున్నాయి అన్నమాట. అందుకే ఈసారి మాత్రం మేము రోజు వాడే బియ్యం తెచ్చుకోవాలనుకున్నాము. ఇంకో పక్క అయితే వంట చేస్తున్నాను, ఒక పక్క అయితే మిషన్ కుట్టుకుంటూ ఉన్నాను.
ఇంకా తర్వాత మా లక్కీ స్కూల్ టైం కూడా అయిపోయిందండి, పిలుచుకొని వచ్చేసాను. ఇది వచ్చేసి ఆ రోజు సాయంకాలం అండి, ఆరు అయిపోయిందనమాట. పూజ చేస్తూ ఉన్నాను. ఇంకా ఈ శ్రావణ మాసంలో ఏ శుక్రవారం మిస్ అవ్వకుండా పూజ చేసుకున్నానండి. మామూలుగా ఏదో ఒక శుక్రవారం లేడీస్ కంటే ఏదో ఒక ప్రాబ్లం ఉండనే ఉంటుంది కదా. నాకైతే ఏ శుక్రవారం ఏ ప్రాబ్లం రాకుండా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది శ్రావణ మాసం అంతా. ఇంకా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మా ఆయన కూడా వచ్చేసాడు ఆఫీస్ నుంచి. తర్వాత మా ఆయన కోసం అయితే ఉగ్గాని చేస్తున్నాను, బొరుగులు టిఫిన్ చేస్తున్నాను. ఇంకా నా కోసం అయితే టీ పెట్టుకున్నాను. ఏమంటే నాకు అంత ఆకలిగా అనిపించలేదండి ఆ రోజు, ఏమో కొంచెం డైజెషన్ కాలేదనిపించింది. అందులో ఏమంటే మా ఇంట్లో పాలు అలానే ఉండిపోతూనే ఉన్నాయండి. మా ఆయన సాయంత్రం వస్తూనే కాఫీ తాగమంటే తాగడనమాట, డైరెక్ట్గా తినేస్తాడు. అందుకు ఆ పాలన్నీ అలానే మిగిలిపోతున్నాయి అన్నట్లు నేను టీ చేసుకొని తాగుతూ ఉంటాను సాయంకాలం పూట. ఒక పక్కేమో నేను టీ పెట్టుకొని ఇంకో పక్కేమో మా ఆయనకు ఉగ్గాని చేస్తున్నాను. ఇంకా మా లక్కీ కోసం అయితే అన్నం చేద్దాంలే అనుకున్నాను. ఏమంటే మధ్యాహ్నము రసం చేసిందాను కదా మా లక్కీ కోసం అని, ఆ రసం అన్నం బాగా నచ్చిందనమాట వాడికి. సరే రాత్రికి కూడా అదే పెడదాంలే, వాడు బాగా తింటాడు కదా, అన్నం బాగా తింటే బాగా పడుకుంటాడు కదా అన్నట్లు ఇంకా వాడి కోసం అన్నం చేసి తినిపించేసాను కూడా. అప్పటికి టైం వచ్చేసి తొమ్మిది అయిపోయిందండి. ఇంకా ఆ టైంలో నేనైతే నా పని అంతా కంప్లీట్ చేసేసుకొని ఇంకా వరలక్ష్మి వ్రతం నుంచి టెంకాయలు కొడుతూనే ఉన్నాం కదా. ఆ కొబ్బరి అయితే చాలా ఉండిపోయిందనమాట. అంటే మధ్య మధ్యలో వాడుకుంటూ ఉన్నాను, కొంచెం కొంచెం అయిపోతూ ఉంది. కానీ మిగిలిన కొబ్బరి ఉంటుంది కదా, అందులో మా అత్తయ్య తిది కూడా జరిగింది, ఆ కొబ్బరి ఉంది, ఆ టెంకాయ కొబ్బరి కూడా ఉండింది. ఇంకా అవన్నీ ఇంకా అవన్నీ అలానే ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి అలానే ఉండిపోతాయి అన్నమాట. ఇంకా అలా కాదులే అని చెప్పి ఇంకా నా పని ఎంత కంప్లీట్ అయిపోయింది కదా అన్నట్లు ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. కొబ్బరి అంతా తీసి కట్ చేద్దామని కూర్చున్నాను. ఇంకా ఇక్కడ మా లక్కీ వచ్చి నాతో ఏం చెప్తున్నాడంటే, నాన్న అప్పుడే పడుకున్నాడు, నాతో ఆడుకోలేదని చెప్తున్నాడు. చూద్దురామ్మ చూద్దురామ్మ అని పిలిస్తే లోపలికి వెళ్ళి చూస్తే మా ఆయన అప్పుడే పడుకున్నాడు అనమాట. ఇంకా మా లక్కీ చూస్తే మంచం నిండా బుక్కులు వేసి, కలర్ పెన్సిల్స్ వేసి, బా బాక్సెస్ వేసి, బొమ్మలు వేసి మొత్తం చెత్త చెత్త చేసి పెట్టాడు అనమాట. ఇంకా ఇక్కడ మా లక్కీ ఏమంటే వాళ్ళ నాన్న పడుకున్నా కూడా వాడు పడుకోడండి. వాడికి ఇద్దరం ఉండాలని చెప్తాడు, నేను ఉండాలా వాళ్ళ నాన్న ఉండాలంట, తోడు ఉండాలని చెప్తాడు. అంటే నేను రావాలి, లైట్లు ఆఫ్ చేయాలి, ఈ బుక్స్ అన్నీ ఎత్తిపెట్టాలి, పెన్సిల్స్ అన్ని సర్దితే అప్పుడు రెండు ఏమైనా తిట్టినామనుకోండి అప్పుడు మంచం ఎక్కి పడుకుంటాడు. లక్కీ నాన్నకు డిస్టర్బెన్స్ అవుతుంది అన్నీ ఎత్తిపెట్టా అంటే ఎత్తిపెట్టలేదనమాట. సరే అయితే నా పని అంతా కంప్లీట్ అయ్యేలోపు నువ్వు ఇదంతా సర్దాలి అని చెప్పాను. వాడు ఊరికి తల ఊపుతాడు కానీ నా పని అంతా కంప్లీట్ అయిపోయి నేను రూమ్లోకి వచ్చి ఇవన్నీ సర్దేంత వరకు వాడు రాసుకుంటూనే ఉంటాడండి. ఇంకా నేను వచ్చి ఇంకా ఇవన్నీ తీసి సర్దితే అప్పుడు వచ్చి హెల్ప్ చేస్తాడనమాట. అంతవరకు రాసుకుంటూనే ఉంటాడు. మామూలుగా అయితే రోజు మా ఆయన ఇంత త్వరగా పడుకోడనమాట. ఆ రోజు టైర్డ్ అయిపోయినట్లున్నాడు, తొమ్మిదికే పడుకున్నాడు. మామూలుగా అయితే పది పదిన్నర అవుతూ ఉంటుంది, ఆ రోజేమో త్వరగా పడుకున్నాడు. ఇంకా మా లక్కీ టైమింగ్ అయితే పదిన్నర పదకొండు అనమాట.
వాడు మేము పడుకున్నా కూడా మమ్మల్ని ఏం డిస్టర్బ్ చేయడండి. వాడంతకు వాడే దొర్లి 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 వాడంతకు వాడే నిద్రపోతాడనమాట. ఇంకా ఆ రోజు అయితే చాలా కొబ్బరి ఉండిందండి. అది కట్ చేసుకునేసరికి చాలా టైం పట్టిందనమాట నాకైతే. అంటే నేను తొమ్మిదికి స్టార్ట్ చేస్తే తొమ్మిది ముక్కాలు అయిందనమాట. చాలా టైం పట్టింది. ఏమంటే అలానే పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చాను అనుకోండి, అలానే ఉండిపోతుంది. ఇంకా రేపు చేసుకుందాంలే, రేపు చేసుకుందాంలే, మొన్నాడు చేసుకుందాంలే అలానే పెట్టేసుకుంటే ఆ కొబ్బరి కూడా ఎండిపోతుంది అలానే ఫ్రిడ్జ్లోనే. అందుకే ఒకేసారి కూర్చొని చేసేసుకుంటే ఒక పని అయిపోతుంది కదా అన్నట్లు ఒకేసారి కూర్చొని కట్ చేసుకుంటున్నాను. ఒక పక్క అయితే టీవీ చూసుకుంటూ ఒక పక్క కొబ్బరి కట్ చేసుకుంటూ ఉన్నాను. మామూలుగా అయితే మా లక్కీ ఉన్నాడు అనుకోండి టీవీ దగ్గర, మమ్మల్ని టీవీ చూసుకునేడు అనమాట. వాడంతకు వాడే బొమ్మలు చూసుకుంటూ ఉంటాడు. మేము టీవీ చూసుకుంటే ఇంకా ఏడుస్తాడనమాట. ఇంకా వాడు ఏమో వాడు రాసుకుంటూ ఉంటే నేను టీవీ చూసుకుంటూ ఇలా కొబ్బరి కట్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇక్కడ టైం చూస్తున్నారా, తొమ్మిది ముక్కలు కావస్తుందండి. నేను చెప్పాను కదా కరెక్ట్గా నాకైతే ముక్కాలు గంట టైం పట్టింది. మొత్తం కొబ్బరి అయితే కట్ చేసేసాను. అప్పటికి నాకైతే ఫుల్ బ్యాక్ పెయిన్ వచ్చేసింది అనమాట. ఈ వీడియో ఇంతటితో స్టాప్ చేస్తున్నానండి. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.